హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. బావ అయితే లెగంగానే చేనుకైతే వెళ్ళాడు. ఇంకా బావ అటు చేనుకి వెళ్ళంగానే నేనైతే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నాను. రాజీ, నేనైతే చేను పని మీద వెళ్తున్నాను కదా, నువ్వు ఇంట్లో పనులు మొత్తం కానీ చేసుకొని నాకు టయానికి అన్నం కూర కూడా కానీ నేను మామూలు టైం కాడి నుంచి అయితే సిమెంట్ పనికి కూడా వెళ్ళాలని చెప్పేసి మా ఆయన అయితే ఇంకా ఆర్డర్ వేసాడు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఏది చేసుకున్నా చేసుకోకపోయినా మనమైతే ఇంటి ముందు అయితే కంపల్సరీగా కసువు అయితే ఊడ్చుకోవాలండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అటుపక్క ఇటుపక్క మెల్ల మొత్తం కసువు ఊడ్చేసి ఓ పక్క అయితే పిల్లలకి ఇద్దరికి పూరి పెట్టేసి ఇంకా పక్కలు అయితే మడతేస్తూ ఉన్నాను. ఇంకో పక్క పక్కలు మడతేస్తుంటే మా పిల్లలు అయితే త్ర్రి అమ్మ త్ర్రి అంటూ ఉన్నారు. కూర్చోబెట్టిన కాడైతే కూర్చొని తినరండి పిల్లలు కదా, ఇంకా అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటారు. ఇంకా పిల్లల్ని ఒక పక్క చూసేసుకుంటూ పక్కలని మడతేసుకొని ఇంకా డౌల్ కట్ట మంచం కూడా ఎదిలిచ్చేసి మొత్తం అయితే కసువు అయితే ఊడుస్తూ ఉన్నాను. కసువు మొత్తం ఊడ్చిన తర్వాత బైబుల్ అవి మొత్తం అయితే ఇంక వాక్యం చదువుకొని బావ అయితే అక్కడ పెట్టేశాడు. నేను మొత్తం అయితే సర్దుతూ ఉన్నాను. సర్దిన తర్వాత ఇంకా అలానే పప్పు అయితే పొయ్యిన వేసాను. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారని చెప్పేసి ఒక పక్క రైస్ కూడా ఉడుకుతూ ఉంది. బట్టలు ఉతికి ఆరేసానండి పప్పు ఉడికేలోపే. రైస్ కూడా పొయ్యిన పెట్టేసాను. ఇంకా అన్నం అలానే పప్పు అయితే ఉడుకుతూ ఉంది కదా. ఇంకా అలానే ఇంట్లో వెజిటేబుల్ మొత్తం అయితే చాలా ఉన్నాయని చెప్పేసి సాంబార్ చేద్దామని చెప్పి మొత్తం అయితే ఇంకా తీసుకొని నీళ్ళలో శుభ్రం కడిగేసి ఇంకా వెజిటేబుల్ వాటికైతే కట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలైతే ఇంకా పూరి తినడం అయిపోయింది. ఇంకా సాసు అలానే సాస్ని అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. నేను ఒక పక్క అయితే ఇంకా కట్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలతో ఒక పని కాదండి. ఆ చిన్న కవల ఆ చిన్న కవర్స్ ఉన్నాయి కదండి మన ఇంట్లో అప్పుడు షాప్ పెట్టినప్పుడు ప్యాకింగ్ కవర్స్ అయితే అవి తెచ్చుకొని ఒక బెలూన్ లాగా ఊపిమంటున్నారు. సాస్కి ఇచ్చాను, సాస్ని కూడా తీసుకొని ఆడుకొని టమాటాలు అవి అందిస్తూ ఉంది. మొత్తం వెజిటేబుల్ కట్ చేసిన తర్వాత మొత్తం అయితే ఇంకా అదే వాటర్లో అయితే ఇంకెత్తేసి ఇంక చేతులు కూడా క్లీన్ చేసేసుకున్నాను. పప్పు కూడా బాగా ఉడికింది కదా, ఇంకా పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి మొన్న బావ అయితే బిస్కెట్లు అలానే కార బూంది తీసుకొచ్చారు. కార బూంది పెట్టమంటే కార బూంది పెట్టాను. సాస్ బాబు తీసుకున్నాడు కానీ సైలెంట్గా సాస్ని తీసుకోలేదు. ఆడపిల్లలు తింటే ఉండిద్ది కదా. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, తిరుమత గింజలు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ మొత్తం కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందామండి. సాంబార్ అంటే మా ఇంట్లో అసలుకి పప్పు అంటేనే బాగా అసలు తినడండి. ఈ సాంబార్ అన్న కొంచెం టేస్టీగా చేస్తే తింటాడేమో అని చెప్పేసి ఇంకా సాంబార్ చేశాను. ఇంకా మధ్యలో కూడా ఫోన్ చేసి బావా ఇంట్లో సాంబార్ పొడి లేదు, సాంబార్ పొడి తీసుకుని రా బావా అంటే సాంబార్ చేయమన్నారు. నేను తింటానా, నేను తినను అని చెప్పాడు. ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అయితే బాగా ఎగినాయి కదా, చింతపులుసు కూడా పోసేసుకుందామండి. ఇంకా మా ఆయనకైతే ఇంక ఈ సాంబారు అవి నేను తినను అని చెప్పాడు కదా, ఇంకా అందుకని చెప్పేసి బావ కోసం మళ్ళీ ఇంకా పచ్చడి కూడా చేయాలి.
చింతపులుసు అయితే పోసాను కదండి. ఇంకా పోసిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ ఇందులోనే వేసుకోవాలి. ఇంకా అలానే ఇంకో పక్క అయితే పప్పు కూడా ఉడుకుతుంది కదా, పప్పు కూడా ఎనిపేసుకొని ఇంకా ఆ తెరలే దాంట్లో అయితే పోసేసుకోవాలి. పప్పు అయితే బాగా మెత్తంగా ఉడికిపోయింది. ఇంకా అసలుకి రుబ్బే పని కూడా లేదనుకుంటా. ఇంకా పప్పు బాగా మరుగుతూ ఉంది కదా, ఇంకా అందులో అయితే మనం గట్టిపప్పు కొంచెం పిల్లల కోసం అని తీసేసి ఇంకా అవైతే వేసాను. ఒక పక్క అయితే సాంబార్ అయితే అయిందండి. సాంబార్ పొడి కూడా తీసుకురాలేదు, బాగా వచ్చేలేక లేట్ అయింది కదా. బాగా వచ్చేలేక ఇంకా పచ్చడి కూడా ఉండాలని చెప్పేసి పప్పులో టచింగ్గా పచ్చడి కూడా చేస్తున్నాను. పచ్చిమిర్చి టమాటాలు అయితే కట్ చేసి అవి కూడా లైట్గా బాగా ఫ్రై చేసి రోటి పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంక ఇదండి నా డైలీ రొటీన్ లాగా అయితే రోజు. ఇంక ఇలా పిల్లలను చూసుకుంటూ ఇంక ఇంట్లో పనులు చూసుకుంటూ బావకైతే పని టయానికైతే ఈ విధంగా అయితే చేసుకోవాలి కదా. ఇంక ఇవి కూడా మొత్తం బాగా ఫ్రై అయినాయి. ఇంకా అలానే రోలు కూడా శుభ్రం కడిగేసాను. ఇంకా కింద కూర్చొని ఎక్కడ నూరుతావు రాజీ, మిక్సీ పట్టేయచ్చు కదా అనుకోవచ్చు మీరు. బావ అయితే మిక్సీలో పట్టిన దానికంటే ఇలా రోట్లో చేస్తేనే ఇంకా మూడు పూటలు పచ్చడి పెట్టినా కానీ తింటాడు, అంత బాగా ఇష్టం అనమాట పచ్చడి. ఇంకా అందుకని చెప్పేసి మా ఆయన కోసం ఇష్టంగా అయితే ఈ పచ్చడి చేశాను. ఇంకా జీలకర్ర అలానే కల్లుప్పు చింతపండు అయితే బాగా వేసి నూరిన తర్వాత మనం ఫ్రై చేసేసుకున్న టమాటా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని నూరేసుకోవాలి.
ఓకేనండి, ఇంకా అడవికి అయితే వచ్చేసాము. ఇంకా మొత్తం ఈ కనబడే మొత్తం పుల్లలే. ఇంకా ఈ పుల్లలు కనబడేవి మీకు అర్థం అవ్వాలంటే ఆ తోట చూస్తే మీకు అర్థమైపోయింది అర్థమైపోయింది అన్నమాట. ఆ తోట ఏంటంటే ఇంకా సుబాబుల చెట్టు అంటారు. ఆ సుబాబుల చెట్టుతో ఏం చేస్తారంటే పే పేపర్ తయారు చేస్తారన్నమాట. అదిగోండి, ఇంకా ఈ కనీసం ఒక ఇరవై అడుగుల దాకా పెరుగుతూ ఉంటాయి. మూడు సంవత్సరాలకు ఒకసారి కోతకు వస్తూ ఉంటారు అన్నమాట. ఇలా నరుగుతూ ఉంటారు. ఇంకా చెట్టుతో అనేక రకాల పేపర్ అని చెప్పేసి తర్వాత ఏ చేస్తారు మాకు చాలా వరకు తెలిసింది. ఇంకా సుబాబులు సుబాబుల తోటతో సుబాబుల కర్రతో పేపర్ తయారు తయారు చేస్తారని చెప్పేసి నాకు తెలుసు అన్నమాట. ఇలానే మన చేలో కూడా అక్కడ కనపడుతుంది చూసారా ఆ స్తంభం, అటు పక్క మన చేను ఉంది ఒక ఎకరం వేసామాట. ఇంకా ఇలానే కొట్టించాము, అమ్మేసాము. అప్పుడు ఎకరానికి లక్ష రూపాయలు లక్షన్నర వస్తాయి ఈ తోట అమ్మితే మూడు సంవత్సరాల మీద. సరేనా? ఇంకా త్వర త్వరగా అంటే ఈ తోటలో అక్కడక్కడ డమ్మి డమ్మి అంటే ఎండిపోయిన కర్రలు ఉంటా ఉంటాయి. ఆ ఎండిపోయిన కర్రలు మొత్తం ఇంకా ఎర్రకొట్టుకొని మొత్తం ఇక్కడ కుప్పేసుకుందాము. ఇంకా కత్తెను అక్కడ నవారతాడు అక్కడ వేసాను. ఇక్కడ కనపడుతున్న కర్రలు మొత్తం ఏరుకొని కుప్ప చేసుకుందాం, సరేనా? ఒక మోపు అయితే ఏరుకొని పోదాము. ఇంకా ఎక్కువ ఒకవేళ దేవుడి దయ వల్ల పొలాలు ఇంకొంచెం ఎక్కువైనాయి అనుకో, మా నాన్న ఆటో ఉంది కదా, ఒక రోజు ఆటో వేసుకొచ్చుకొని ఆటోకి వేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఒక మోపు అయితే ఏరుకొని మరి త్వరగా వెళ్ళిపోదాం. అటు పక్కన నాగలు దున్నుతున్నారు. ఇలానే సుబాబులు అయితే మొత్తం ఇంకా సుబాబులు మొత్తం తీసేసి అలాగా నాగలు వేయించుకొని తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు. అంటే మొక్కజొన్న మొక్కజొన్న కానీ వరి కానీ అలాంటివి చేసుకోవచ్చు అన్నమాట. అటు పక్క మొత్తం వరి, సరేనా? ఇంకా మన పని అయితే కానిద్దాం మరి త్వర త్వరగా.
ఇంకా పుల్ల పుల్ల ఏర్పడితేనే కదా మోపేది. ఇంకా అన్ని పుల్లలు ఒక చోట కుప్పేసుకుంటే తర్వాత మోపేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడు నాలుగు పుల్లలు అయిపోయినాయి. అలాగా మొత్తం ఏరేసుకుంటాను నేను. సరేనా? రాజకుమారి ఇంటికాడ ఉండి పనులు చేసుకుంటా ఉంది.
అయితే బావ కూడా చేను నుంచి వచ్చి పెద్ద మోపు అయితే తీసుకొచ్చాడండి. మనం ఎక్కువ కుకింగ్స్ అయితే ఇంకా అట్ల పొయ్యి మీదే కదా, అదే కాక చలికాలం కూడా వచ్చింది కదండి, పిల్లలకి వేడి నీళ్ళు ఉంటాయని చెప్పేసి పుల్లలు కూడా తీసుకొచ్చాడు. వచ్చి రాగానే పిల్లలతో చూడండి ఎంత సరదాగా.
రాజీ
బావా పచ్చడి నూరుతున్నా.
ఏం చేస్తున్నావు? ఇక మా చేలో యాపల్లో తెచ్చుకొచ్చిన బ్రష్
ఆహా, స్వచ్ఛమైన యాప పుల్లలతోనే బ్రష్ చేయాలండి.
చాలా అవుతుంది.
అవును కదా, అయిపోయిందా మరి పోయిన పని?
అదిగో మోపు పుల్లలు తీసుకొచ్చాను. మీ మా మీ నాన్నది పని ఉంటే కొంచెం చేసి వస్తున్నా.
అయిపోయిందా మరి? సరే మరి త్వరగా బ్రష్ చేయి, మరి భోజనం చేద్దాం. పచ్చడి కూడా రెడీ అయింది కదండి, ఇంకా పప్పు కూడా అయింది, సాంబార్ కూడా అయింది కదా. బావకి పిల్లలకి భోజనం పెట్టేసి సాస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేయాలి.
సరేనండి, ఇంకా చేనుండి ఇప్పుడే వచ్చింది మాట. రాజు వచ్చేసరికి ఇంకా అద్భుతంగా చేసింది సాంబార్ మాత్రం. సాంబార్ అసలు నేను సామాన్యంగా తినను, హోటల్లోనే తెచ్చుకొని కొనుక్కొని తింటాను. అలాంటి రాజు ఫోన్ చేసి బాగా సాంబార్ చేశానంటే సాంబార్ నాకు అసలు నచ్చదు రాజు, నువ్వు చేతులు నువ్వు చేసిన సాంబార్ నాకు నచ్చదని చెబితే కోపపడింది. కోపపడి సాంబార్ పొడి తీసుకురమ్మంది. నేనేమో తీసుకురాలేదు. అయినా ఇప్పుడు ఇప్పుడు సాంబార్ వేసుకొని తిన్నాను. తింటుంటే మాత్రం పుల్ల పుల్లగా అద్భుతంగా ఉంది. దీంట్లో వంకాయలు, బెండకాయలు ఇవన్నీ వేసింది. ఇంకా తింటే మాత్రం కేక. సూపర్.
పిల్లలకేమో ముద్దపప్పు తీసాను కదా, పిల్లలేమో ముద్దపప్పుతో తింటూ ఉన్నారండి. బావేందో సాంబారు తినడేమో అనుకుని పచ్చడి కూడా నూరాను, తింటా ఉన్నాడు.
తర్వాత వచ్చేసి మన కామెంట్ సెక్షన్లో రాజకుమారి పప్పు సాంబార్ ఇవన్నీ చేసినప్పుడు పప్పు అనేది కొంచెం నలుపు రంగులో ఉన్నట్టు ఉంది కదా, అవి మేము పండించిన కందిపప్పు అండి. వాటి మీద ఉన్న పొట్టు సగం పోయింది, సగం పోదు.
అవి అత్తమ్మ ఫ్రై మామూలుగా బాండిలో ఏపి ఇసురుతారు. అవి ఇంకన్ని కందిపప్పు ఏపలేక ఎండబెట్టి ఇసిరేలేకి సగం పొట్టు పోయింది, సగం బాగలేదు. అయినా కానీ పప్పు అలాగ ఉన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఓకేనండి, సాహస్ బాబు అయితే బావతో పాటు అయితే భోజనం అయితే చేశాడు కదా. సుహాస్నికి సాహస్ బాబుకి అయితే స్నానం చేపించేసి సాహస్ బాబుని అయితే ఇంకా స్కూల్ దగ్గరకు తీసుకెళ్తున్నాను. అలానే సుహాస్ని అయితే నిద్రపుచ్చేస్తున్నానండి. సాహస్ బాబు ఇంకా అలా స్కూల్కి అలా వెళ్ళాడో లేదో ఆయమ్మ అయితే పిల్లలకి గుడ్డ అయితే తినిపించేసింది. ఇంకా అలానే నాకు పాల ప్యాకెట్లు, పప్పు చెక్క, కందిపప్పు వస్తే అవి కూడా తీసుకొని వచ్చాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.